హాయ్ అండి, welcome back to my channel అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజులు అయిపోయింది కదా మనం వీడియో పెట్టి. ఈరోజైతే నేను గుడ్లుతో కర్రీ చేస్తున్నానండి. బ్యాచిలర్స్ కూడా చక్కగా సింపుల్గా చేసుకునేటువంటి కోడిగుడ్లు టమాటా అచ్చుల కర్రీ అండి. చాలా సింపుల్గా అయిపోతుంది, ఎవరైనా చేసుకోవచ్చు. దీనికోసం నేను ఒక అర డజన్ గుడ్లు తీసుకున్నాను. అలాగే ఒక హాఫ్ కేజీ టమాటాలు, రెండు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఈ కర్రీ చేయటానికి చాలా సింపుల్గా అయిపోతుంది, అట్లాగే తినటానికి కూడా చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి. మామూలుగా టమాటా కోడిగుడ్డు అంటే మనం గుడ్లను ఉడకబెట్టి అలా చేస్తాం కదా, అలా కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. మీలో ఎంతమందికి టమాటా కోడిగుడ్డు అచ్చుల కూర తెలుసో కమెంట్ చేయండి. ఇదిగోండి, ఇట్లా చక్కగా చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాను అన్నీ, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అట్లాగే టమాటాలు. బాండి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని తిరమూత గింజలు అన్నీ తాలింపు మొత్తం వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పసుపు, అట్లాగే కరివేపాకు అన్నీ వేసుకుని ఉల్లిపాయలను కూడా వేసుకోవాలండి. అవి కొంచెం వేగాలి. ఎక్కువ ఉల్లిపాయలు అవసరం లేదండి, టమాటాలు మనం ఎక్కువ యూస్ చేస్తాం కాబట్టి కొంచెం చాలు. ఇది కొంచెం వేగిన ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేస్తే టేస్ట్ అయితే బాగుంటుంది. చాలా సింపుల్గా అయిపోతుందండి రెసిపీ. ఇదిగోండి, వేగినాయి కదా, ఇప్పుడు టమాటాలు వేస్తున్నాను. టమాటాలు త్వరగా ఉడికిపోతాయి కదండి. అసలు ఈ కర్రీ అయితే తొందరగా అయిపోతుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. టమాటాలు వేసిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని టమాటాలని మగ్గపెట్టుకోవాలి. చూసారు కదా, టమాటాల్లో వాటర్ అనేది వచ్చేస్తుంది. చక్కగా గుజ్జులా అయిపోవాలండి. ఫైవ్ టెన్ మినిట్స్లో అయిపోతుందండి కర్రీ, ఈజీగా సింపుల్గా. టమాటాలు కూడా వాటర్ వచ్చేసి చక్కగా గుజ్జులా అయిపోతుంది. ఇదిగోండి, చూసారు కదా ఎలా అయిపోయిందో. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడినంత కారం కూడా వేసుకోవాలి. నేనైతే టమాటాలు పులుపు ఉంటుంది కాబట్టి రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. మీ కారాన్ని బట్టి మీరు వేసుకోండి. ఇది కూడా బాగా దగ్గరికి వచ్చాక ఇప్పుడు దీనిలో ఒక హాఫ్ గ్లాసు వాటర్ పోసుకోవాలండి. మనం ఎక్కువ పోసుకోవాల్సిన అవసరం లేదు, ఒక హాఫ్ గ్లాస్ మాత్రమే.
ఎక్కువ పోయాల్సిన అవసరం లేదు. ఇది కొద్దిగా మరిగిన తర్వాత ఇదిగోండి గుడ్లుని ఇలా అచ్చులుగా అలా వేసుకోవటమేనండి. గుడ్లు మొత్తం మీరు ఎన్ని గుడ్లు తీసుకుంటే అన్ని గుడ్లు కొంచెం ఒకదానికి ఒకటి తగలకుండా వేసుకోవాలి. వేసిన వెంటనే తిప్పకూడదండి, తిప్పితే అది ఇదవుతు చెదిరిపోతుంది. వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అలాగే వదిలిపెట్టేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలండి. అప్పుడు అది ఆమ్లెట్ లాగా చక్కగా ఉడికిపోతుంది. లోపల ఉన్న పచ్చసనతో సహా చక్కగా ఉడికిపోతుంది. ఒక చూసారు కదా, ఒక ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు రెడీ అయిపోయిందండి. చక్కగా ఉడికిపోయింది. ఆ వాటర్ కొద్దిగా గుజ్జు గుజ్జుగా కర్రీ గుజ్జు గుజ్జుగా వచ్చే వరకు, వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఉంచుకోవాలి. ఆ తర్వాత చూసారు కదా ఎలా, అదిగోండి చూసారా ఎలా అచ్చులాగా వచ్చిందో. అంతే అండి, సింపుల్గా అయిపోతుంది. ఫైవ్ మినిట్స్లో, ఫైవ్ టెన్ మినిట్స్లో టమాటా కూర, కోడిగుడ్డు టమాటా అచ్చుల కూర రెడీ అయిపోతుంది. ఇంకా లాస్ట్లో మనకి గరం మసాలా కొద్దిగా వేసుకొని తర్వాత కొత్తిమీర వేసేసుకుంటే రెడీ అయిపోతుంది మన కర్రీ. చాలా సింపుల్ అండి, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇన్నిసార్లు చెప్తున్నాను అనుకోకండి, చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నాకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి. కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి. కొత్తవారు కనుక మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి, లాస్ట్లో కొత్తిమీర వేసుకుని దించేసుకోవటమే. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. వీడియో చూసిన వారు ప్రతి ఒక్కరూ ఒక్క లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వటం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి చేరుకుంటుంది. ఇదిగోండి రెడీ అయిపోయింది. వాటర్ అంతా అయిపోయి చక్కగా గుజ్జు గుజ్జుగా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం తినేయటమే. కది వేసిన వెంటనే కదిలిస్తే మాత్రం అది చితికినట్లుగా అయిపోతుంది, మొత్తం స్ప్రెడ్ అవుతుందండి. ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ వదిలేస్తే చక్కగా ఆమ్లెట్ లాగా వస్తుంది. అంతే అండి ఇవాళ వీడియో. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం. Bye, thank you.